బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలియని నటుడు అనమాట. ఎవరికి కూడా తెలియకుండా ఉన్న ఎవరైనా ఉన్నారంటే ఆయన మనకి salman khan అనుకోవచ్చు. ఈయన తెలియని వారంటూ ఎవరు అయితే ఉండరు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో ఈయన ఇంటిపై కాల్పులు అయితే జరపడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏం జరిగింది ఏంటనేది పూర్తి వివరాలు అయితే చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. సో మన వివరాల్లోకి వెళ్తే ప్రముఖ బాలీవుడ్ నటుడు salman khan ఇంటి వద్ద కాల్పులు కలకలం సృష్టించాయి. ఇద్దరు గుర్తు తెలియని దుండగులు 4 రౌండ్లు కాల్పులు జరిపారు. ముంబైలో సల్మాన్ నివాసం ఉండే బాంద్రా ప్రాంతంలోని గెలాక్సీ అపార్ట్మెంట్ ముందు ఈ ఘటన అయితే జరిగింది. తెల్లవారుజామున 5 గంటల సమయంలో తమకు సమాచారం అందినట్లు పోలీసులు అయితే వెల్లడించారు. క్రైమ్ బ్రాంచ్తో పాటు స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారనమాట. అయితే ఫోరెన్సిక్ నిపుణులు సైతం అక్కడికి చేరుకున్నారు. గత ఏడాది మార్చిలో సల్మాన్ బెదిరిస్తూ ఆయన ఆఫీస్కు ఈమెయిల్ అందిన విషయం అందరికీ తెలిసిందే. దీనిపై విచారణ జరిపిన ముంబై పోలీసులు <clears throat> gangsters Lawrence Bishnoi, Goldie అదేవిధంగా బ్రార్పై ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. సో ఇప్పుడు ఎవరనేది ఇంకా తెలిసి రావాలైతే ఉందన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.